ప్రత్యేకంగా ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టినారంటే, బీజేపీ వాళ్ళ అబద్ధాల విషయంలో బీజేపీ వాళ్ళు ఎంతవరకు అబద్ధాలు చెప్తున్నారు ఈరోజు ప్రజల ముందర తీసుకుని రావడం చాలా అవసరం. ఎందుకంటే బీజేపీ అంటేనే అబద్ధాల కుప్ప. ప్రతి చిన్న విషయంకి పై నుంచి కింద వరకు వాళ్ళ నాయకులు చెప్పేదంతా అబద్ధాలే చెప్పేది. ఎక్కడి నుండి స్టార్ట్ అయిందంటే అబద్ధం 15 లక్షల నుండి స్టార్ట్ అయింది. ప్రతి ఒక్క ప్రజలకు ప్రతి ఒక్కరి అకౌంట్లో 15 లక్షలు వస్తాయని చెప్తున్నారు. ఇంతవరకు ఒక్కరికైనా ఎవరికైనా 15 లక్షలు వస్తున్నాయా అని చెప్పేసి, వచ్చినాయా అని చెప్పేసి మనం ప్రశ్నిస్తున్నాము. ఆ విషయం ఫస్ట్ చెప్పిన వాగ్దానం అదే, ప్రతి ఒక్కరి అకౌంట్లో 15 లక్షలు వస్తాయంటే 2014లో చెప్తున్నారు. ఇప్పుడు 24, 10 ఏళ్ళు అయితే కానీ ఒక్కరి అకౌంట్లో కూడా ఒక్క రూపాయి పడలేదు మోదీ గారు చెప్పినట్లు. అది చెప్పిన వాగ్దానం 2014లో చెప్పినారు. చెప్పిన తర్వాత అంతా అయిన తర్వాత అదే ఇంటర్వ్యూలో అడిగితే అమిత్ షా గారు అది అంతా జుమ్లా అంటే ఊరికే మాట పూర్వకంగా చెప్పినాం మేమని చెప్పేసి చెప్పినారు బీజేపీ అమిత్ షా గారు, హోమ్ మినిస్టర్ గారే అట్లా చెప్తే ఇప్పుడు కింద ఉన్న లీడర్లు ఇంకా ఏం చెప్తారు అబద్ధాలు? పెద్ద పెద్ద వాళ్ళే అట్లా అబద్ధాలు చెప్తే కింద ఉన్న నాయకులు ఏం చెప్తారు? అది అబద్ధం కాదు అని నిజమే చెప్పింది మోదీ గారు ఆ రోజు అని చెప్తే, ఇప్పుడు మేము ఇక్కడ ఉన్న క్యాండిడేట్ గారికి మేము అడిగేది ఒకటే, సార్ ఆ రోజు మీ నాయకుడు నరేంద్ర మోదీ గారే అని చెప్తున్నారు, మీరు నరేంద్ర మోదీ గారు ఇక్కడ పంపించినామంటున్నారు. ఒక అడగండి సార్ నరేంద్ర మోదీ గారికి, అదోనిలో ఉన్న ప్రజలు మమ్మల్ని ఇట్లా ప్రశ్నిస్తున్నారు, ఆ 15 లక్షలు ప్రతి ఒక్క అకౌంట్లో వచ్చినాయని మీరు చెప్పినారు సార్ ఆ రోజు, ఈ రోజు వరకు కూడా వెయిట్ చేస్తున్నారు ప్రజలు, అది ఎప్పుడు వస్తాయి ఏం వస్తాయి, అవి వస్తేనే ఓట్లు వేస్తారు ప్రజలు అని చెప్పండి. ఖచ్చితంగా మీరు అది ఇప్పించగలిగితే మా ఓట్లు కానీ పక్కన ఉన్న ఓట్లు కానీ ప్రజల ఓట్లు కానీ మీకే వస్తాయి. 15-15 లక్షలు ప్రతి ఒక్కరి అకౌంట్లో వేపియండి సార్. మీరు చెప్పే కష్టాలన్నీ తీరిపోతున్నాయి. ఏందో అవి చేపిలేదు ఎమ్మెల్యే కౌన్సిలర్ ఇవి చేపిలేదు అని చెప్తున్నారు కదా, ఆ కష్టాలు ఎవరు ప్రభుత్వం తీర్చే అవసరం కూడా లేదు సార్. ఆ 15-15 లక్షలు ఇస్తే అన్ని ప్రజలే చూసుకుంటారు. ఉత్తుత్తి మాటలు చెప్పి పిట్టగతలు చెప్పి అంటే ఓట్లు రాల్పించుకోవడం అనేది ఇక్కడ జరగదు సార్ ఆదోనిలో. ఎందుకంటే చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చేసుకుంటునే వాళ్ళు, తన కష్టార్జితం మీద సంపాదించుకునే వాళ్ళు, బ్రతికే వాళ్ళు కూడా ఉన్నారు. కట్టుకథలు నమ్మరు సార్. విని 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 బోర్ అయిపోయింది. ప్రతిసారి ఎమ్మెల్యే మీద బురద చల్లడము, ఏమని చెప్తే ఆయన సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారి విషయం మీదే మీరు చెప్పడము, ఆయన అది చేయలేదు, ఆయన ఇది చేయలేదు, ఆయన కబ్జా ఇది ఇది అంటున్నారు. బోర్ అయిపోయింది సార్ ప్రజలకి సాలు. ఇంకా మీరేం చేస్తారు? ఈ రోజు నుంచైనా మొదలు పెట్టండి. మీరు ఏం చేయాలనుకున్నారు, ఏం చెప్పాలనుకున్నారు మొదలు పెట్టండి ఈ రోజు నుంచి. మీ మేనిఫెస్టో ఏమని మేము రోజు అదే అడుగుతున్నాం, మీకు మేనిఫెస్టో గురించి చెప్పండి సార్, ప్రజలకి ఏం చేస్తారని చెప్పండి సార్ అని చెప్తున్నాము. ఆ విషయం వదిలేసి అన్ని చెప్తున్నారు. ఎందుకంటే మీకు చెప్పేకి ఏం లేదు అదోనిలో. అసలు సమస్య ఉంటే కదా మీరు ఏమన్నా చెప్పేకి. అదోనిలో ఎటువంటి సమస్య లేదు. మీరు బండ్లు వేసుకుని తిరుగుతున్నారు కదా రోడ్డు మీద మీటింగ్లు చేసుకుంటూ, ఆ రోడ్లు కూడా సాయి అన్న వేయించిందే. మీరు ఎక్కడైతే నిలబడి మాట్లాడుతున్నారో ఆ రోడ్లు కూడా సాయి అన్న వేపించింది. ఆయన కుళాయిలు ఎక్కడెక్కడైతే మీరు చూస్తున్నారు, వాటర్ ట్యాంకులు చూస్తున్నారు, మీ మీటింగ్లో చూడండి, వెనకాల పక్కన అంతా వాటర్ ట్యాంక్స్ కనిపిస్తున్నాయి. అవి అన్ని కూడా సాయి అన్న చేపించినవే. ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్క ఫెసిలిటీ చేపించినారు సార్. ఏ ఇంటికైనా మీరు పోయి అడగండి, ఎవరికైనా ఏదైనా ఫెసిలిటీ ప్రభుత్వంది రాలేదా అని చెప్పేసి అడగండి. అది అడగట్లా మీరు, ఎందుకంటే మీకు తెలుసు ప్రతి ఒక్క ఇంట్లో ఏ ఏ స్కీమ్స్ ఉన్నాయి, ఏ ఏ ప్రజలకి అవసరాలు ఉన్నాయి, అన్ని అవసరాలు మా జగన్ అన్న ద్వారా, మా సాయి అన్న ద్వారా తీర్చేసినారని చెప్పేసి. అందుకనే 41 వార్డులో 41 కౌన్సిలర్లు గెలిచినారు వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి. ప్రతి ఒక్కరు కష్టపడి చేస్తున్నారు పని. అది జీర్ణించుకోలేక వాళ్ళ మీద కౌన్సిలర్లు పని చేయడం లేదు, అది చేయడం లేదు. మీరు ఎప్పుడు పోయినారు సార్? ఎవరిని అడిగినారు మీరు? ఏ వార్డులో పోయినారు? ఏ మనుషుల్ని అడిగినారు? ఎవరు మీకు ప్రాబ్లం చెప్పినారు, మాకు ఈ ప్రాబ్లం ఉందని చెప్పేసి? దిగండి సార్, ఆ వెహికల్ దిగి నడకతో నడవండి, మీరు క్యాన్వాసింగ్ చేయండి, గల్లీ గల్లీ పోండి, మీరు అడగండి, ఏమ్మా ఏం పని జరగలేదు మీది అని చెప్పండి. అది అడగట్లేదు మీరు, ఎందుకంటే అన్ని పనులు జరిగిపోయినాయి, ఏం మిగిలినా ఇంకా చేసేకి. ఆ వాటర్ సమస్య ఉంది, నీళ్ళ సమస్య అనేది ప్రపంచంలో అన్ని చోట్ల ఉంది, అదోనిలోనే కాదు, ప్రతి ఒక్క చోట ఉంది. ఏం బీజేపీ వాళ్ళు రూలింగ్ ఉన్న చోట ఏం నీళ్ళ సమస్య లేదా? మేము అడిగేది, బీజేపీ ఉన్న చోట ఎక్కడ ఏ సమస్యలు లేవా? అన్ని సమస్యలు ఏం లేకుండానే మీరు గవర్నమెంట్ రన్ చేస్తున్నారా? అబద్ధాలు కదా సార్ చెప్పేది అంతా. ఇంకో విషయం వచ్చేసి ఇంకా మెడికల్ కాలేజ్ విషయం. కనీసం అంటే 400, 500 కోట్లు పెట్టి అన్న సాయి ప్రసాద్ రెడ్డి అన్న మెడికల్ కాలేజ్ కట్టిస్తున్నారు గవర్నమెంట్ ద్వారా. అది ఘనత ఎవరిది సార్? ఒక్క మామూలు గవర్నమెంట్ స్కూల్ తేలేదు ఇంతకు ముందు ఎవరు. ఈ రోజు పెద్ద మెడికల్ కాలేజ్ ఆదోనికి అది జెమ్ ఉన్నట్లా సార్, పెద్ద 500 కోట్లు పెట్టి చేపిస్తున్నారు. మీరు మాట్లాడేది చిన్న చిన్న కుళాయిల విషయాలు, కాలువ విషయాలు, కుప్పతొట్టి విషయాలు సార్ మాట్లాడి చెప్పండి సార్. మెడికల్ కాలేజ్ ఎవరు తెచ్చినారు అది చెప్పండి. ఏం సెంట్రల్ ద్వారా వచ్చినాయా మెడికల్ కాలేజ్, స్టేట్ గవర్నమెంట్ ద్వారా వచ్చినాయా? మన జగనన్న ఇచ్చిన మెడికల్ కాలేజ్ మా సాయి అన్న కృషి మీద వచ్చింది సార్ మెడికల్ కాలేజ్. రేపు పొద్దున అందరు పిల్లలు చదువుకుంటారు, అందరు పార్టీలకి చెందిన పిల్లలే అక్కడ పోయేది. ఎవరిది ఆ ఘనత అని కూడా నేను ప్రశ్నిస్తున్నాను. అది కూడా కొన్నేళ్లలో అది కూడా కంప్లీట్ అయిపోతుంది, పెండింగ్ ఉంది. ఎడ్యుకేషన్ డెవలప్ అవుతుంది. స్కూల్స్ చూడండి సార్ మీరు, ఎంత డెవలప్ ఉంటున్నాయి స్కూల్స్లో, అది చెప్పట్లేదు మీరు. మెడికల్ కాలేజ్, హాస్పిటల్, ప్రత్యేకంగా హాస్పిటల్ సమస్య సార్ ఆదోనికి. ఎందుకంటే పక్కన చుట్టుపక్కలంతా చాలా విలేజెస్ ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఏమైనా హాస్పిటల్కి రావాలంటే, ఏమైనా మేజర్ ఇన్సిడెంట్ ఉంటే, యాక్సిడెంట్ ఉంటే ఆదోనికే రావాలా. ఆ హాస్పిటల్లో చూడండి సార్ బిల్డింగ్, మన సాయి ప్రసాద్ రెడ్డి అన్న కంటే ముందు ఎట్లా ఉంది, మన సాయి ప్రసాద్ రెడ్డి అన్న వచ్చిన తర్వాత ఎట్లా డెవలప్మెంట్ జరిగాయి అని కూడా చూడండి సార్ మీరు. ఫెసిలిటీస్ ఎట్లున్నాయి, హాస్పిటల్ బిల్డింగ్స్ ఎట్లున్నాయి, డెవలప్మెంట్స్ ఎట్లా ఉన్నాయి, అవి చూడండి సార్. ఆ డెవలప్మెంట్స్ గురించి మాట్లాడండి సార్. అక్కడ పోండి, పనులు ఎక్కడెక్కడ జరిగినాయి, మా సాయి అన్న ఎక్కడెక్కడ పనులు చేపించినారు అక్కడ పోయి చెప్పండి సార్. ఈ పని జరగలేదు, రాత్రికి రాత్రి అది అంతకంతా అయిపోయినాయి సార్. ఇంతకుముందు బీజేపీ గవర్నమెంట్ ఉండి చేపించింది ఆ పనులన్నీ? ఎవరు చేపించినారు మీరు? తానికంతా తాను అయిపోయినాయా పనులు? మ్యాజిక్ ఏమన్నా అయిపోవడానికి? ఎవరో ఒకటి చేపించింటారు కదా, అది చేపించింది ఆయన సాయి ప్రసాద్ రెడ్డి అన్న సార్. అది మన జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు చేపించినారు. ఇంకా మాట్లాడాలనుకుంటే స్పెషల్ స్టేటస్ అనే విషయం ఇచ్చేది సెంట్రల్ గవర్నమెంటే ఇవ్వాలా సార్? అది సెంట్రల్ గవర్నమెంట్ చేసింది అన్యాయం మనకి ఆంధ్రప్రదేశ్కి. ఆ విషయం మాట్లాడట్లేదు. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీరు చెప్తున్నారు కదా సార్, ఆదోనిలో ఆడ ఈడ అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ఊరికే స్టేట్కి స్పెషల్ స్టేటస్ ఇప్పియండి సార్. నరేంద్ర మోదీ గారికి మాట్లాడేసి మీకు చాలా అనుకూలం అంటున్నారు కదా, ఇప్పిస్తే అయిపోయాయి కదా, అన్ని ప్రాబ్లం అన్ని తీరిపోతాయి కదా, ప్రజలకి ట్యాక్సులు తగ్గుతాయి, అన్నీ తగ్గుతాయి కదా. ఆ విషయం మాట్లాడరు. ప్రజలకి ఏం అవసరం ఉంది అని మాట్లాడడం వదిలిపెట్టేసి బురద చల్లడం అదే పని పెట్టుకున్నారు సార్. ప్రజలకి ఏం అవసరం? ప్రజలకి ఏమైనా రేట్లు తగ్గుతాయా? Cylinder sir, gas cylinder sir, చాలా మంది ఏదో హోటల్ నడుపుకుంటూ చిన్న చిన్న బండిలో ఇడ్లీలు వేసుకుంటూ వ్యాపారాలు చేసుకుంటే వాళ్ళు, ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళు చేసుకోవాలంటే కూడా చిన్న ఒక సిలిండరే 1100 రూపాయలు, 1000 రూపాయలు పెడితే ఎట్లా సార్ ప్రజలు బతికేది? ఆ సిలిండర్ పట్టుకునే కదా సార్ పవర్లో వచ్చింది బీజేపీ. రోడ్ల మీద సిలిండర్లు పట్టుకుని తిరిగి సిలిండర్ రేట్లు పెరిగినాయి, 300 నుంచి 400 అయినా, 400 నుంచి 1100 అయినాయి సార్. దాని గురించి ఏం మాట్లాడారా మీరు? మాట్లాడండి సార్, చెప్పండి. చాలా ఎక్కువ ఉంది సిలిండర్ రేటు, ప్రజల మీరు ఎట్లా బ్రతుకుతున్నారా? అంత కాస్ట్లీ సిలిండర్ తీసుకుని, అంత కాస్ట్లీ పెట్రోల్ వేసుకుని మీరు ఎట్లా బ్రతుకుతున్నారా, ఎట్లా బండ్లు వేసుకుని తిరుగుతున్నారా అనేది చెప్పండి సార్. అదే సార్ ప్రాబ్లం అంటే. ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్ రేట్ ఎట్లా పెరిగిందంటే డీజిల్ పెట్రోల్ రేట్ పెరగడం వల్లనే ట్రాన్స్పోర్టేషన్ రేట్ పెరిగింది. ఆ ట్రాన్స్పోర్టేషన్ రేట్ తగ్గితే అన్ని నిత్యావసర వస్తువులన్నీ రేట్లు తగ్గుతాయి సార్. తినే తిండి మీద ట్యాక్స్, చిన్న పిల్లలు పాల డబ్బా మీద ట్యాక్స్, శవాలు కాల్చే కట్టెల మీద ట్యాక్స్, హోటల్కి ఏదో అప్పుడప్పుడు ఫ్యామిలీ వాళ్ళు ఏదో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఏదైనా మంచి హోటల్ పోవాలంటే అక్కడ కూడా సిఎస్టీ, స్టేట్ జిఎస్టీ. ఎట్లా సార్? తిండి మీద కూడా ట్యాక్స్ బ్రిటిష్ వాళ్ళు పెట్టలేదు సార్ అది. ఆ కాలంలో బ్రిటిష్ వాళ్ళు రూల్ చేసినప్పుడు కూడా పెట్టలే. ఈ విషయాలు మాట్లాడండి సార్, ప్రజలకి దీని మీద ఇబ్బంది ఉంది. జిఎస్టీ తీసేయండి సార్, ఎందుకు అవసరమే లేదు కదా. స్టేట్ జిఎస్టీ, సెంట్రల్ జిఎస్టీ అవసరం ఏముంది? ప్రతి దాని మీద ఆల్రెడీ ట్యాక్స్ కట్టి తీసుకుంటున్నాం, మళ్ళీ దాని మీద స్టేట్ జిఎస్టీ, సెంట్రల్ జిఎస్టీ. చిన్న మాచిస్ డబ్బా మీద కూడా ట్యాక్స్ పెట్టినారు మీరు. మళ్ళీ అది కొనాలంటే అన్ని కొనిన తర్వాత కూడా దాని మీద సిఎస్టీ, జిఎస్టీ అని చెప్పేసి బిల్ కొడతారు. ఎంతవరకు అని ప్రజలు భారం మోయాలా సార్ మీది? ఆ డబ్బులు తీసుకుని ఏమవుతున్నాయి? అంత బ్యాంకులో 16 లక్షల వేల కోట్లు, 16 లక్షల కోట్లు మాఫీ చేసినారు. ఎవరికి మాఫీ చేసినారు? ఏం రైతులకి మాఫీ చేసినారా? చిన్న చిన్న వ్యాపారస్తులకి, పేదవాళ్ళకి మాఫీ చేసినారా? లేదు సార్, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్కి మాఫీ చేసింది అంత 16 లక్షల కోట్లు రూపాయలు. ఎందుకు సార్? ఏం అవసరం? అంత పెద్ద బిజినెస్ వాళ్ళకి, కోటీశ్వర్లకి మాఫీ చేసినారు కదా, అది చిన్న పెద్ద రైతులకి చేయవచ్చు కదా సార్. చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళకి, వాళ్ళకి చేయవచ్చు కదా సార్ మాఫీలు.
అంత చేసేది పెద్దవాళ్ళ కోసమే సార్ చేసేది. ఏదో ప్రజల కోసం మా జగన్ అన్న చేస్తుంటే, మా సాయి అన్న వాళ్ళు చేస్తుంటే జీర్ణించుకోలేకుండా ఆయన మీద బురద చల్లుతున్నారు. స్కీమ్స్ విషయంలో మాట్లాడండి సార్. ఇంకో విషయం వస్తే మా పార్థసారథి సార్ అంటే పార్థసారథి సార్ గారు ఏం చెప్తున్నారంటే ప్రతి చోట ప్రతి గల్లీలో అంబేద్కర్ విగ్రహం పెట్టిస్తాం, అంబేద్కర్ గారి విగ్రహం పెట్టిస్తాం అంటున్నారు. అంబేద్కర్ గారు అంటే చాలా గౌరవం సార్. ఆయనకి పాలిటిక్స్ కోసం వాడొద్దండి. ఎందుకంటే ఆయనని దేవుళ్ళక్క పూజిస్తారు చాలా మంది, గౌరవిస్తాం. ఎందుకంటే ఆయన లేకుంటే మన ఇండియాలో ఎవరికి కూడా ఈరోజు ఇండిపెండెన్స్ అనేది లేదు. ఆయన రచించిన కాన్స్టిట్యూషన్ వల్లనే ఈరోజు ఊపిరి పీల్చుకుంటున్నారు చాలా మంది, మాతో సహా. ఇంకో విషయం ఏం చెప్తానంటే ఆయన రచించిన కాన్స్టిట్యూషన్ని మార్పు తేవాలని చెప్పేసి ఎవరిది సార్ ఆలోచన? ఎవరు ఆలోచిస్తున్నారు ఈరోజు మార్పు రావాలా, మార్పు రావాలా, కాన్స్టిట్యూషన్ మార్చాలనేది ఎవరు చెప్పేది? దాని మీద ఆలోచించండి, ఎవరు చెప్తున్నారు అనేది. జేపీ నడ్డా గారు దాని మీద ఏం చెప్తున్నారు తన స్పీచ్లో అనేది ఆ విషయం కూడా చెప్పండి. కాన్స్టిట్యూషన్ విషయంలో జేపీ నడ్డా గారు బీజేపీ పార్టీ ప్రెసిడెంట్ అయిన ఆయన ఏం చెప్తున్నారు అనేది కాన్స్టిట్యూషన్ విషయంలో. ఊరికే కపట మాటలు చెప్పడం కాదు సార్. మీరు ఉన్న రిజర్వేషన్ డైరెక్ట్గా తీసేయట్లేదు. నేను మా ప్రజలకి తెలుపు లోపల లోపల జరిగే విషయం ఒకటి చెప్తాను. ఏం చేస్తున్నారంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు తీసేయడం లేదు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కడైతే మనం జాబ్ అడుగుతాం కదా, రైల్వే ఉన్నా కానీ వేరే గవర్నమెంట్ సెక్టార్స్, పబ్లిక్ సెక్టార్స్లో ఎక్కడైతే మనం జాబ్స్ అడుగుతాం కదా, ఆ సెక్టార్స్ని వాళ్ళు ప్రైవేట్ చేసేస్తున్నారు. ఆ సెక్టార్స్ ప్రైవేట్ చేస్తే రేపు పొద్దున మనకి అప్లికేషన్ పెట్టుకునే ఉండదు జాబ్కి. మనకు రిజర్వేషన్ ఉండి కూడా వేస్ట్. మనం రిజర్వేషన్ ఉంటే ఏదో ఒక పబ్లిక్ సెక్టార్, ఏదో గవర్నమెంట్ కంపెనీ ఉంటే దాంట్లో పోయి మనకు రిజర్వేషన్ ఉందా జాబ్ తీసుకోవడం. అదే ప్రైవేటైజేషన్ చేసేస్తే ఇండైరెక్ట్గా మన రిజర్వేషన్ని ఏం చెల్లకుండా చేసేస్తున్నారు. అది అడగల్లా సార్, ప్రైవేటైజేషన్ చేస్తే రేపు పొద్దున మనం రైల్వేలో అప్లై చేస్తే మనకు జాబ్ వస్తాయా? గవర్నమెంట్ జాబ్స్ వస్తాయా? రావు. గవర్నమెంట్ జాబ్స్ రావు, మీరు కాంట్రాక్ట్ కిందనే చేయాల్సి వస్తుంది. ఇండైరెక్ట్గా రిజర్వేషన్ని అంతం చేస్తున్నారు. ఇంకో విషయం, ఆదోనిలో డెవలప్మెంట్స్ విషయం మాట్లాడుకుంటూ పోతే అట్లే బైపాస్ రోడ్ చూడండి సార్, పోయి బైపాస్ రోడ్ చూడండి ఎంతవరకు వర్క్స్ కంప్లీట్ అయినా ఏమైనా. ఇంకా కొన్ని రోజులు పోతే కంప్లీట్ అయిపోతుంది, బైపాస్ వర్క్ కంప్లీట్ అయిపోతుంది సార్. చూడండి ఎంత పెద్ద ప్రాజెక్ట్ అది కూడా. ఇక్కడ ఆస్పరి రోడ్ నుంచి అక్కడ ఆలూరు రోడ్ వరకు కనెక్ట్ చేస్తుంది సార్. ప్రజల కష్టాలన్నీ కూడా, ట్రాన్స్పోర్టేషన్ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, ట్రాఫిక్ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. బాగా ఆలోచించి చేస్తున్నారు సార్. పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేపట్టినారు, చిన్న చిత్కా ప్రాజెక్టులు కొంత మిస్ కావచ్చు, ఆ దృష్టికి తీసుకుని వస్తే దాన్ని కూడా సాల్వ్ చేస్తాం సార్.
అది 100 కోట్లు, కనీసం 100 కోట్లు పెట్టి బైపాస్ కూడా వర్క్ కంప్లీట్ అయిపోతుంది సార్. 500 కోట్లు మెడికల్ కాలేజ్, హాస్పిటల్, కోట్లు, వందల వేల కోట్లు పెట్టి ఆదోని కోసం కృషి చేస్తున్నారు మా సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు. ఆ విషయాలు మాట్లాడి, స్కూల్స్ విషయం మాట్లాడి, నాడు నేడు అని చెప్పేసి ఆడ మంచి పని జరిగిన చోట పోవట్లేదు. చెత్త కుండి దగ్గర చూపించేది, టాయిలెట్ల దగ్గర చూపించేది. టాయిలెట్ల విషయంకి వస్తే ప్రధాన మంత్రి గారు పెట్టినారు శౌచాలయ యోజన అని చెప్పేసి ఇంటి ఇంటికి. అదే సరిగా చేరింటే ప్రజలు బయట పోయే అవసరం లేదు టాయిలెట్కి. సిగ్గు మాకు చెప్పుకుంటే. ఎందుకంటే మీరు తెలుసు, ఇక్కడ చెప్పుకునేకి ఏం లేదు ఆయన మీద అని చెప్పేసి. అన్ని వర్క్స్ కంప్లీట్ అయిపోయినాయి కదా, మెడికల్ కాలేజ్ కూడా అయిపోయింది కదా, బైపాస్ రోడ్ కూడా అయిపోయింది కదా, ప్రశాంతంగా ఊరుంది కదా, ఏం చెప్పాలా ఇప్పుడు? బురద చల్లాలా? ఇంకా వచ్చేసి పర్టికులర్గా మా సాయి అన్న మనసులో అందరి విషయంలో అందరిగా ఈక్వల్గా చూస్తారు. ఏ క్యాస్ట్ వాళ్ళు కానీ, ఏ రిలీజియన్ కానీ అందరికీ ఒకటేగా చూసుకుంటారు. అందుకే మైనారిటీ ప్రజల కోసం, ముస్లిమ్స్ కోసం ప్రత్యేకంగా ఈద్గా విషయంలో కోట్లు పెట్టి ఆ ఈద్గా కూడా శాంక్షన్ చేపించారు, అమౌంట్ కూడా శాంక్షన్ చేపించినారు. ఇప్పుడు ఏమంటే ఎలక్షన్ కోడ్ వచ్చిన వలన అమౌంట్ విత్హెల్డ్ అయిపోయింది. ఇమీడియట్గా ఎలక్షన్ అయిపోతే ఆ అమౌంట్ కూడా రిలీజ్ అయిపోతుంది. ఇమీడియట్లీ ఈద్గా వర్క్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ప్రతి ఒక్క ప్రాజెక్ట్ జరుగుతున్నాయి సార్. పెండింగ్ ప్రాజెక్ట్ మీరు ఏదైనా ఉంటే ఒకటి చెప్పండి, వింటాం మేము కూడా. ఎటువంటి ప్రాజెక్ట్ని కూడా పెండింగ్ పెట్టలేదు సాయి అన్న గారు. నేను ప్రజల్ని కోరుకునేది ఒకటే అన్న, మా జీవితాలు చూడండి, మాటలు వింటే కడుపు నిండదు. ఏదైనా ఒకటి సహకారం ఉంటే కష్టం మనం కూడా పడి ఎవరిది వాళ్ళు సంపాదించుకుని తింటున్నాం. ఏదో చిన్న చిత్క సహకారం పెడుతుంది ప్రభుత్వం కూడా. ఆ ప్రభుత్వం ప్రజలకి చేసే మేలు గురించి మాట్లాడాలా. ఊరికే గాలి మాటలు వింటే కడుపు నిండదు. మామూలుగా రోడ్డు మీద ఎవరు ఇద్దరు తాగుబోతులు కొట్లాడితే కూడా ప్రజలు చూస్తారు. దానికి అబ్బాబాబాబా మాకు ఇంత ఫాలోయింగ్ అని ఎవరు అనుకోరు. ఇద్దరు ఎవరని కొట్లాడితే కూడా మామూలుగా చూసి ఉంటారు. మీ స్పీచ్ కూడా అంతే సార్, ఏదో టైం పాస్కి చూస్తున్నారు కానీ ఆ ఓట్లు మీకు పడతాయని కూడా ఎప్పుడు అనుకోవద్దండి. ప్రతి ఒక్క ఓట్ సాయి అన్నది, ఎందుకంటే ప్రతి ఒక్క ఇంట్లో స్కీమ్ ఉంది సార్. మీరు అడగండి, దిగిపోయి అడగండి, ఏమ్మా మీ ఇంట్లో ఏదైనా ఒక స్కీమ్ వస్తుందా లేదా అని చెప్పి ప్రతి ఒక్క ఇంట్లో వస్తుంది సార్. నరేంద్ర మోదీ గారు రీసెంట్ స్పీచ్లో చెప్తున్నారు, కాంగ్రెస్ అంతా కాంగ్రెస్ మేనిఫెస్టో వచ్చేసి ముస్లిం మేనిఫెస్టో అని చెప్తున్నారు నరేంద్ర మోదీ గారు. ఆయన ముస్లిమ్స్కి అట్లా చెప్తున్నారు. మీరు చూస్తే మైనారిటీస్ నమ్మొద్దండి, వైసీపీకి మాకు ఓటేయండి అంటున్నారు. ఎవరిది వినాలా సార్? నరేంద్ర మోదీ గారిది వినాలా, మీది వినాలా? ఎవరిది వినాలా చెప్పండి. ప్రజలకి నేను కోరుకునేది ఒకటే, ఈ రోజు వస్తారు ఆయన, రేపు పోతారు. ఆయన గురించి మేము చెప్పేది ఏం లేదు. ఎందుకంటే ఆయన ఏదో వచ్చినారు, ఎమ్మెల్యే సీట్ ఏదో ఇక్కడ ఇచ్చినారంట, ఆయన వచ్చినారు. రేపు మళ్ళీ ఒక 4-5 రోజులు పోతే షరామామూలు ఎవరిది వాళ్ళు పోవాలా, ఇంట్లోకి పనులకి పోవాలా, చేసుకోవాలా, తినాలా. ముందు ముందు ఆలోచించండి, మాకు ఎవరు చేస్తారు ఎవరు చేయరని చెప్పేసి పనులు.
ఇప్పటి వరకు జగన్ అన్న సహకారం వల్ల ప్రతి ఇంటికి స్కీమ్స్ చేరినాయి, దానివల్ల బెనిఫిట్ పడుతున్నాం. రేపు పొద్దున పొరపాటులో కూడా అటు ఇటు అయితే, రేపు పొద్దున స్కీమ్స్ రాలేకుంటే ఎలా, ఎవరు చూసుకుంటారు? అమ్మఒడి రాలేకుంటే ఎట్లా? పిల్లలకి నాడు నేడు కింద స్కూల్స్ ఉన్నాయి. బీజేపీ వాళ్ళు ఉన్న రాష్ట్రాల్లో కూడా నాడు నేడు కింద అట్లాంటి స్కూల్స్ లేవు. చూపిమనండి, ఎక్కడైనా కెమెరా తీసుకుని పోయి మన బీజేపీ ఉన్న ఊర్లలో, ఇట్లా బీజేపీ రూల్ ఉన్న ఊర్లలో ఇట్లున్నాయి స్కూల్స్, ఆంధ్రప్రదేశ్ కంటే బాగున్నాయని చూపిమనండి. చూపించలేరు, ఎందుకంటే లేరు. మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లోనే అట్లాంటి వర్క్స్ జరిగినాయి స్కూల్స్ కోసం, పిల్లల కోసం. లోపల పోయి చూడండి, అంతా ఎలక్ట్రానిక్ డిజిటల్ డిస్ప్లేస్ ఉన్నాయి స్కూల్స్లో, వాటర్ ట్యాంక్స్ ఉన్నాయి, బెస్ట్ టాయిలెట్స్ ఉన్నాయి, హైజీన్ టాయిలెట్స్ ఉన్నాయి, ఫుడ్, పిల్లలకి ఫుడ్ ఇస్తున్నారు, బ్యాగ్ ఇస్తున్నారు, ట్యాప్స్ ఇస్తున్నారు పిల్లలకి. కార్పొరేట్ స్కూళ్ళలో లక్షలు కడితే కూడా ఇవన్నీ ఫెసిలిటీస్ మన గవర్నమెంట్ స్కూల్లో జగనన్న ఇస్తున్నారు. మీ పిల్లల భవిష్యత్తు కోసం, మన భవిష్యత్తు కోసం, అందరి భవిష్యత్తు కోసం మనం జగనన్నకే ఓటు వేయాలా. ఫ్యాన్ గుర్తుకే రెండు ఓట్లు వేసి, సాయి అన్నకు ఒక ఓటు, జగనన్నకు ఒక ఓటు వేసి గెలిపించుకొని మనది మనం నిరూపించుకోవాలా. మన జీవితాలు ఇంకా మార్పు రావాలా అంటే ముందు ముందు జగనన్ననే గెలిపించుకోవాలా. ఇంకా కొన్ని విషయాల్లో కొన్ని పనులు జరగలేదు, ఒప్పుకుంటాం. ఎందుకంటే కరోనా వచ్చింది. కరోనా వల్ల మనుషులు చాలా మంది ప్రాణాలే పోనాయి. బడ్జెట్ పోవడం ఏం పెద్ద విషయం కాదు. మనుషులు ప్రాణాలే కోల్పోయినారు. ఇప్పుడు ప్రాణాలు కాపాడుకోవాలా, ఈ డబ్బులు పంచాలా అన్నట్లు ఉండే. ఇప్పుడు ఫస్ట్ జగన్ అన్న ఏం చేశారు, ఉన్న ఫండ్ అంతా మనుషులు ప్రాణాలు కాపాడే కోసమే వాడుకున్నారు. ఇప్పుడు చెప్తున్నారు, ఇప్పుడు అంతా వస్తూ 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 స్టేట్ డెవలప్మెంట్ అవుతుంది. నెక్స్ట్ నమ్మండి, ఆయన చేసేదే చెప్తాడు, చేయంది చెప్పడు. ఈ నారా చంద్రబాబు నాయుడు గారే పోయినసారి టీడీపీ మీటింగ్ పెట్టినప్పుడు వాళ్ళు ఆయన ఏం చెప్తున్నారు, ముస్లిమ్స్ ఓట్ చేస్తే బీజేపీకి, వైసీపీకి ఓట్ చేస్తే మీ ఓట్లన్నీ కోల్పోతారు, మీరు వచ్చే వస్తే వస్తూ ఇంకా ఫ్యూచర్లో మీకు ఓట్ హక్కే ఉండదు, తీసేస్తారు వైసీపీ వాళ్ళు బీజేపీ వాళ్ళు అని చెప్తున్నారు. ఇప్పుడు చూస్తే దోస్తి, బీజేపీ చంద్రబాబు నాయుడు దోస్తి. ఇంతకు ముందు ఆయన మోదీ గారిని తిట్టడం, మోదీ గారిని ఈయన్ని తిట్టడం, ఇప్పుడు జాన్ జిగ్రి దోస్త్ అయినారు. అట్లా ఏం సెట్టింగ్ అయింది లోపల? అంటే మాకు చెప్పిందన్నీ అబద్ధమా? మైనార్టీస్కి ఇంకా బీసీలకి ఎస్సీలకి చెప్పిందంతా అబద్ధమేనా? పోయినసారి చంద్రబాబు నాయుడు గారు చెప్పింది. ఆయన విషయం వరకు వస్తే, ఆయన కొడుకు విషయం వరకు వస్తే రాష్ట్రం ఎటైనా వెళ్ళిపోని, మేము మాత్రం బీజేపీతో కుమ్మక్కై చేసుకుంటాం. అంటే ప్రజలు ఎట్టైనా పోని, పోయినసారి చెప్పింది అబద్ధం, ఇప్పుడు కూడా వాళ్ళ మాట నమ్మచ్చా చెప్పండి?
ఆయన మాటలు మారుస్తుంటారు, ఆయన నమ్మకం మీద ఉండరు. ఆయన చెప్పిన మాటలంతా నమ్మకం లేదు. నమ్మకం అంటేనే జగనన్న, వైసీపీ, వైఎస్ఆర్సీపీ. అందుకే లాస్ట్లో నేను ప్రజలకి కోరుకునేది ఒకటే, ప్రజలు ఓట్లు వైసీపీకే వేయాలా, మన తలరాత మార్చుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను. ఇంకా మన ప్రజల ఆశీర్వాదం ఉంటే, ఆదోని ప్రజల పక్కన పల్లెల వాళ్ళ ఆశీర్వాదం ఉంటే ఈసారి సాయి అన్న గారు మూడోసారి గెలుస్తారు, గ్యారంటీ అధిక మెజారిటీతో గెలుస్తారని కోరుతున్నాం. ఇంకా మీ ఆశీర్వాదం ఉంటే ఆయన మినిస్టర్ కూడా అవుతారు. ఇంకా మనం పెద్ద పెద్ద ప్రాజెక్టులు తెచ్చుకుని మా ఆదోనిని చాలా డెవలప్మెంట్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ గుర్తు పెట్టుకుని ఓటేయండి. ఎమ్మెల్యే ఉంటేనే ఆయన ఇంత చేస్తున్నారు. రేపు పొద్దున మెడికల్ కాలేజ్లో పక్కన పల్లెల్లో ఉన్న పిల్లలు కానీ ఊర్లో ఉన్న పిల్లలు కానీ ఎక్కడా పోయే అవసరం లేదు. గౌరవంగా చెప్పుకోవచ్చు, గర్వంగా చెప్పుకోవచ్చు, మన ఊర్లోనే మెడికల్ కాలేజ్ ఉందా, వేరే చోట పోయే అవసరం మాకేముంది. నేను చెప్పేది ఒకటే, మన సాయి అన్నని ఈసారి ఎమ్మెల్యే కూడా చేసుకుందాం, మీ ఆశీర్వాదం ఉంటే మినిస్టర్ కూడా చేసుకుందాం. మన హక్కు ఉంది, మనం పోయి ఏమైనా ఉంటే మనం అడుగుదాం. 4వ నంబర్ బ్యాలెట్లో ఫ్యాన్ గుర్తుకే ఓట్లు వేసి మన సాయి అన్నకి ఇంకా ఎంపీ కూడా ఫ్యాన్ గుర్తుకే వేసి అతిగా మెజారిటీతో గెలిపించాలి. మనం చూపించాలి మనం లోకల్ అని చెప్పేసి. ఎంతనా ఉంటే గొడవ గొడవ మనం ఇంట్లో వాళ్ళు మనమే సర్దుకోవాలా, బయట వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకూడదు. మనం రేపు ఇట్లే ఛాన్స్ పోతే అందరు టూరిస్టులు వచ్చినట్లు వస్తారు, ఒక 5 ఏళ్ళు ఉంటారు పోతారు, ఒక 4 ఏళ్ళు ఉంటారు పోతారు. అదే టూరిస్ట్ ప్లేస్ కాకూడదు, ఆలోచించండి. ఇంట్లో చెప్తూ నేను సెలవు తీసుకుంటాను. నా పేరు షౌకత్ తబ్రేజ్, న్యాయవాది, ఆదోని.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.